నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని రెండవ డివిజన్ పరిధిలో గూడపల్లిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీకి భారీ షాక్ తగిలింది. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి కీలక యూత్ నాయకులు వ్యవహరించిన మురం ప్రతాప్ రెడ్డి నాయకత్వంలో సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు మల్లిరెడ్డి కోటారెడ్డి బ్రదర్స్ ఆధ్వర్యంలో దాదాపు వంద మంది యువకులు తెలుగుదేశం పార్టీని వీడి స్వచ్ఛందంగా రూరల్ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ వైఎస్ఆర్సీపీలో చేరారు. బుధవారం సాయంత్రం రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో మురం ప్రతాప్ రెడ్డి ఆయన మిత్ర బృందం తెలియజేసిన పార్టీకి గుడ్ బై చెప్పి రూరల్ అభివృద్ధి ప్రదాత వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
నా పేరు మూరం ప్రతాప్ రెడ్డి. నేను రెండో డివిజన్ నుంచి వస్తున్నాను. నాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గారి దగ్గర నుండి దగ్గర నుండి పనిచేయడం చాలా సంతోషకరంగా ఉంది. మేము ఎట్టయినా మంచి మెజారిటీతో ఆదాల ప్రభాకర్ గారిని గెలిపించుకోవాలని గట్టి నమ్మకంతో ఉన్నాను. మా నుంచి వంద మంది చేరడం చాలా సంతోషంగా ఉంది. All the best. నా పేరు మూరం ప్రతాప్ రెడ్డి. నేను రెండో డివిజన్ నుంచి వస్తున్నాను. కోటన్న తరపున ఈ యొక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆఫీస్లో చేరడం జరిగింది. ఈ యొక్క ఈ తొమ్మిది నెలలుగా జరిగిన ఈ యొక్క ప్రభుత్వ పనులన్నీ చాలా బాగా నచ్చాయి మాకు. ఈ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచిగా మాకు మా జిల్లాకు కానీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి కానీ చాలా మంచి పనులు చేశారు. దానివల్ల మేము ఒక వంద రెండు వందల మందిగా చేరాము. ఒకటి రెండో డివిజన్లో నుంచి మా యొక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో చాలా గట్టిగా గెలిపించుకోవాలనే నమ్మకం మాకుంది. Thanks lot.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండవ డివిజన్ సంబంధించి అలీపురం ప్రాంతం నుంచి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర వంద మంది యువకులు పార్టీలోకి చేరడం చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళకి మేము కోటారెడ్డి గారు కానీ నేను కానీ ఇంకా ఎవరైనా మా నాయకులు మీకు పూర్తి స్థాయిలో అండదండలు అందించి మీకు అన్ని విధాలా కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి. మీకు అందరికీ తగిన గౌరవం ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి పేరు పేరున పార్టీలోకి వచ్చిన అందరికీ కూడా స్వాగతం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.